ఈరోజు మరొక జాబ్ నోటిఫికేషన్, అది పోస్ట్ ఆఫీస్కి సంబంధించింది. సో చాలామంది నిరుద్యోగులకి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. పోస్ట్ ఆఫీస్లో అయితే ఒక వన్ ల్యాక్ శాలరీ వరకు జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఈ మేరకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ చాలామందికి యూస్ఫుల్ అండి. So don't miss this video. So ఈ జాబ్స్ అనేవి శాశ్వత కాంట్రాక్ట్ బేస్ మీద ఆధారపడి పోస్టులు అయితే భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ వెలువరించింది. మొత్తం దేశం మొత్తం అయితే రిలీజ్ చేయింది. మొత్తం అరవై ఎనిమిది పోస్టులకి భర్తీ చేయనున్నారనమాట ఈ పోస్టల్ శాఖకు సంబంధించి. సో ఇండియాలో పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అనేది ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి నిరుద్యోగులను నిరుద్యోగాలను భర్తీ చేయనుంది. ఈ మేరకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తం అరవై ఎనిమిది పోస్టులకు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. జాబ్ డీటెయిల్స్లోకి వెళ్తే Indian post payment payment bank regular contract పోస్టుల కోసం రెండు నోటిఫికేషన్ల ప్రకారం భర్తీ కానున్నాయి. ఇందులో స్కేల్ వన్, టూ, త్రీ గ్రేడ్లు అయితే ఉంటాయి. అర్హత కలిగినటువంటి అభ్యర్థులు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి పది వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి అయితే అప్లికేషన్స్ అయితే ఇస్తున్నారు. సో అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎండింగ్ డేట్ ఎప్పుడు అంటే జనవరి టెన్త్. సో ఇంకా వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ ఇరవై ఒకటి ఉదయం పది గంటల నుంచి అయితే అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో జనవరి పది వరకు పది రాత్రి పన్నెండు గంటల వరకు అయితే మనం అప్లై చేసేటువంటి అవకాశం అయితే ఉంది. మనం రిలీజ్ అయిన పోస్టులు కనుక చూసినట్లయితే ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్కి సంబంధించి యాభై నాలుగు పోస్టులు అయితే ముందు మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. మేనేజర్ IT వచ్చి ఒకటి, manager I T network and cloud విభాగంలో రెండు, manager I T entertainment enterprise data warehouse విభాగంలో ఒకటి, senior manager I T network and cloud విభాగంలో ఒకటి, సీనియర్ మేనేజర్ IT contract విభాగ మేనేజ్మెంట్కి సంబంధించి ఒకటి, సైబర్ సెక్యూరిటీకి ఏడు పోస్టులు కాంట్రాక్ట్ విభాగంలో భర్తీ కానున్నాయి. మొత్తం అయితే అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా యాభై నాలుగు పోస్టులు అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు అయితే చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించి ఇచ్చిన జాబ్స్కి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే డిసెంబర్ ఒకటి నాటికి ఇరవై ముప్పై ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళకైతే వర్తిస్తుంది. అలాగే మేనేజర్ పోస్టులకు సంబంధించి ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వరకు మూడు ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. సీనియర్ మేనేజర్కి సంబంధించి నుంచి ముప్పై ఐదు ఏళ్ళు అయితే ఉండాలి. ఫీజ్ డీటెయిల్స్లోకి వెళ్ళేటట్లయితే జనరల్ అభ్యర్థులకి ఏడు వందల యాభై రూపాయలు కాగా ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకి, పీడబ్ల్యూడీ అభ్యర్థులకి నూట యాభై రూపాయల ఫీజు ఉంటుంది. ఇక విద్యార్హత అనేది పోస్టులను బట్టి బీఈ లేదా బీటెక్ డిగ్రీ సంబంధిత విభాగాల్లో అయితే ఉండాలి. కంప్యూటర్ సైన్స్ అనేది I T, computer application, electronics and communications వీటన్నిటిలో అయితే కమ్యూనికే నైపుణ్యం ఉండాలి. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటల్ పీజీ అయితే చేసి ఉండాలి. సో లాస్ట్గా అర్హత కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు I B I P P B O L L I N E dot com ద్వారా ఆన్లైన్ విధానంలో అప్లై చేయాలి. దీనికోసం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ క్రియేట్ అవుతుంది. ఆ తర్వాత తర్వాత అప్లికేషన్లో ఉన్న అన్ని వివరాలు మనం క్లియర్ చేసి ఫోటోతో సహా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ సమయంలో సమర్పించాల్సిన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి సర్టిఫికేట్లు కూడా వెబ్సైట్లో అయితే ఉంచాలి. అయితే మంచి శాలరీ ఉంటుందండి, మిస్ అవ్వద్దు.